రైతుల నుండి కొనుగోలు చేస్తున్న ధాన్యంకు గిట్టుబాటు ధర కల్పించాలని, వెంటనే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని పలు రైతు సమస్యలపై నెల్లూరు కలెక్టర్ను కలిసే చలో నెల్లూరు కార్యక్రమానికి జిల్లా రైతు సంఘం నేతలు పిలుపు ఇవ్వడంతో ఈ నెల 22వ తేదీన ఆత్మకూరు ప్రాంత రైతాంగం భారీగా తరలి రావాలని కోరిన ఆత్మకూరు ప్రాంతం రైతు సంఘం నేతలు. ఆత్మకూరు ప్రాంత రైతు సంఘం నాయకులు లక్ష్మీపతి, లక్కు ప్రసాద్ వారి రైతు సంఘాల సభ్యులతో కలిసి పట్టణంలో నినాదాలు చేస్తూ ధాన్యంకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరారు. ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో ఒక్క ధాన్యం కొనుగోలు కేంద్రం కూడా ప్రారంభించలేదని తెలిపారు. వెంటనే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి రైతుకు గిట్టుబాటు ధర కల్పించాలన్నారు. జిల్లా వ్యాప్తంగా రైతులతో కలిసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, కౌలు రైతుల సంఘం, వ్యవసాయ కూలీల సంఘం, సిఐటియు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ను కలిసి రైతు సమస్యలపై మాట్లాడేందుకు ఈ నెల 22వ తేదీన రైతులందరూ నెల్లూరులో జరిగే ర్యాలీలో పాల్గొనాలని కోరారు.
ప్రజలారా, ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాల్ని అమలు చేసేందుకే కంకణం కట్టుకొని ఉంది. ఎందుకంటే 1వ తేదీ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ను పరిశీలిస్తే 65 లక్షల కోట్ల ధాన్యాన్ని, ఇతర పంటల్ని ఉత్పత్తి చేసేటువంటి రైతులకు వ్యవసాయ రంగానికి కేటాయించింది 1,31,000 కోట్లు మాత్రమే. 65 లక్షల కోట్ల ఆదాయాన్ని తెచ్చిపెట్టినటువంటి వ్యవసాయ రంగానికి కేవలం 2.51% అంటే 2.5% మాత్రమే బడ్జెట్లో కేటాయింపులు జరిగాయి. ఇది ఇలా ఉంటే ఈరోజు స్వామినాథన్ కమిషన్ సిఫారసుల మేరకు ఒక్క సంవత్సరం రోజుల పాటు ఢిల్లీలో ధర్నా చేసినటువంటి కనీస మద్దతు ధర, ఇతర అంశాల మీద ధర్నా చేస్తే కనీస మద్దతు ధరను ఇవ్వకుండా దాన్ని అమలు చేయమని చెప్తూ ఈరోజు మద్దతు ధర ఇవ్వకుండా ధాన్యాన్ని కొనుగోలు చేసేటువంటి స్థితికి కేంద్ర ప్రభుత్వం తీసుకొని వస్తే దాన్ని యథాతథంగా రాష్ట్ర ప్రభుత్వం ఆమోదిస్తుంది. ఈరోజు ఎకరాకి 2.5-3 పుట్లు మాత్రమే పండుతున్న స్థితిలో పుట్టికి 19,500 రూపాయలు ఒక రకానికి, 19,750 రూపాయలు ఒక రకానికి ఇస్తున్నారు. ఈ విధంగా చూస్తే రైతుకి ఎకరాకి 35,000 రూపాయలు పైగా ఖర్చులు అవుతున్నాయి. గిట్టుబాటు ధర రావడంలా భార్య, భర్త, కొడుకులు, కుటుంబం అల్లా పనిచేస్తున్నా కూడా మద్దతు ధర దక్కని రోజుల్లో నెల్లూరు జిల్లా రైతాంగం, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, కౌలు రైతు సంఘాలు కలిసి కలెక్టర్ గారితో రాయబారానికి 22వ తేదీన బయలుదేరుతున్నారు. మనం లోతుగా కానీ గమనిస్తే మూడు జిల్లాలో 300 ధాన్యం కొనుగోలు కేంద్రాలను పెడతామని చెప్పని కలెక్టర్ గారు రైతు సంఘాల సమావేశంలో ప్రకటించారు. మన ఆత్మకూరులో మహిమలూరు, కరటంపాడు, వాసిలి, అప్పారావుపాళెం, మురగళ్ళ, ఆత్మకూరు సొసైటీ ఇలా కొనుగోలు కేంద్రాలను పెట్టారు. అయితే ఈ రోజుకి కొనుగోలు కేంద్రం ప్రారంభించినటువంటి సాక్షి లేదు. అయితే ప్రభుత్వం ఏం చెప్తుంది? ఈరోజు మొత్తం రైతులకు కావాల్సినటువంటి ధాన్యాన్ని నింపేదానికి కావాల్సిన గోతాలను ఇస్తాం, అట్లనే తేమ శాతం టెస్ట్ చేసేటువంటి పరికరాలను ఇస్తాం, ఇక్కడే ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని ప్రకటించింది.